హాయ్ అండి, ఈరోజు గుత్తి వంకాయ కూర చేస్తున్నాను. ఇవైతే ఫస్ట్ పక్కకు తీసి పెట్టుకొని కొంచెం సేపు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఎందుకంటే వంకాయలకు మందు ఎక్కువ వేసి ఉంటారు కదా. కొంచెం సాల్ట్ వేసుకొని బాగా ఇలా ఒక పది పదహైదు నిమిషాలు బాగా నానబెట్టుకోవాలి. పల్లీలు లోపల పచ్చితనం ఉంటుంది, అదంతా బాగా వేగుతుంది. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల నువ్వులు వేసుకుందాం. ఒక రెండు స్పూన్ల నువ్వులండి వేసుకొని వేంపేసుకోవాలి. ఎందుకంటే నువ్వులు తొందరగా వేగిపోతాయి కదా, అందుకనేసి ఇప్పుడు వేసాను కొంచెం. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. చల్లారాలి, చల్లారితే బాగుంటాయి. ఇప్పుడు మసాలా ఏదైతే కావాలో అది చూసుకుందాం. ఇదిగోనండి, టూ అండ్ హాఫ్ స్పూన్ కారం, ఒక ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొంచెం కొబ్బరి, ఒక మూడు స్పూన్ల కొబ్బరి, పసుపు, చెక్క, రెండు లవంగాలు వేసి పల్లీలు వేసుకోవాలి ఫస్ట్ మిక్సీకి. తర్వాత కారము కారము కారం వేసుకున్న తర్వాత కొబ్బరి వేసుకోవాలి. ఇవి తర్వాత ఇది ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత ఇవి వేసుకోవాలి. ఉల్లిపాయలు, పసుపు. ఇప్పుడు చెక్క లవంగాలు వేసుకోవాలి. ఉల్లిపాయలు పసుపు లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకోండి. ఇది మసాలా నాకైతే రెండు స్పూన్లు పడుతుంది. ఇది మిక్సీ వేసుకోవాలి. మిక్సీ ఇప్పుడు మిక్సీ వేసుకున్నాక ఒక హాఫ్ స్పూను చింతపండు వేసుకోవాలి. నేనైతే ఉడకబెట్టి గుజ్జు తీసి పెట్టుకున్నాను, అది వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసుకొని దీంట్లోకి ఉల్లిపాయలు వేసుకొని మిక్సీ వేసుకోవాలి. పసుపు వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ సరిపోయింది లేదో చూసుకోవచ్చు, నాకైతే సరిపోయింది. మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని మసాలా అంతా కలుపుకోవాలి బాగా. ఇలా చేయి పెడుతున్నానని ఏమనుకోకండి, చేత్తో కలిపి ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. పసుపు ఆల్రెడీ వేసినాం కదా, అందుకనేసి ఇంకా వేయనక్కర్లేదు. ఇలా వేసి కలుపుకొని ఇంకా వంకాయలు తీసుకొని మసాలా రెడీ. వంకాయ పెట్టేసుకోవడమేనండి. ఇంకా వంకాయలకి మసాలా రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వంకాయలు నానేయండి ఒక పది నిమిషాలు బాగా మనం మసాలా చేసుకునే రెడీ చేసుకునే లోపు. ఇప్పుడు వంకాయని ఇలా బ్యాక్ సైడ్ నుంచి, సారీ ఒక నిమిషం, ఇలా కట్ చేసుకోవాలి. నేనైతే బ్యాక్ ఇటు సైడ్ నుంచి కట్ చేస్తాను, ఎందుకంటే ఫస్ట్ ఈ ముక్క ఉడకాలి. ఇది ఉడికితే ఇది ఈజీగా ఉడుకుతుంది. అందుకనేసి నేను మా అమ్మ ఇలానే నేర్పించింది మాకు. ఇలాగా ఇలా తీసుకుని మసాలా ఏదైతే ఉందో అది ఇలా అనుకొని మధ్యలోకి పెట్టి ఇలా నొక్కాలి బాగా సైడ్కి అనేసి ఇలా నొక్కాలి. ఇలా గట్టిగా నొక్కితే మసాలా అక్కడే ఉండిపోతుంది, ఎక్కడికి రాదు. తర్వాత ఉడికిన తర్వాత బయటకు వస్తుంది. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ ఇలా చేసుకుని పెట్టుకోవాలి. అన్నీ ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకున్నాక ఇంకా కాస్త మిగిలింది మసాలా, ఇది తర్వాత యాడ్ చేద్దాం. ఫస్ట్ అయితే ఇప్పుడు ఒక గిన్నె పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగనివ్వాలి. ఇప్పుడు ఆయిల్ కాగింది. ఒక్కొక్కటిగా, ఎక్కువ కాగనక్కర్లేదు ఎందుకంటే చిటిపటలాడుతుంది. ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఎక్కువ కాగితే మీద మీదకి వచ్చేస్తుంది ఆయిల్. ఇలా అన్నీ వేసుకొని కాసేపు మూత పెట్టుకోవాలి. కాసేపు సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఎలా ఉన్నాయో ఒకసారి ఉల్టా తీసి పెట్టుకోవాలి. కొంచెం సేపు మగ్గితే చాలండి వంకాయ. ఇలా ఇలా ఒకసారి మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసేసుకోవాలి. బాగా మగ్గేసేయి వంకాయ ఎంత. ఓ ఇలా తెల్ల వంకాయలు బాగుంటాయండి టేస్ట్. అందుకే ఇప్పుడు ఈ మసాలా ఏదైతే ఉందో ఈ మసాలా వేసేసుకోవాలి. మసాలా వేసేసుకుని ఒక రెండు సెకండ్లు అలా ఉంచాలి, ఎందుకంటే పచ్చివాసన పోతుంది కదా. ఒక నిమిషం అనుకోండి, అలా మంచి పచ్చివాసన మసాలా అంతా పోయేంత వరకు అలా ఒక నిమిషం పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఇప్పుడు ఒక నిమిషం అయిందండి. ఎలా ఉందో సిమ్లోనే పెట్టాం కాబట్టి ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకోవాలి. తగినన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి.
మీ ఇష్టం అండి, రైస్ లేక కావాలంటే కొంచెం సూప్ ఎక్కువ వేసుకోవచ్చు, చపాతీ లేకంటే కొంచెం దగ్గరికి వేసుకోవచ్చు. ఇప్పుడు అంతా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. నాకైతే ఇంకా కొంచెం ఎసురు పడుతుంది, నాకైతే కొంచెం ఎసురు పడుతుంది, నేను వేస్తాను. వంకాయ మగ్గాలి కదా ఇంకా, అందుకు ఇప్పుడు ఇలా కలుపుకొని కొంచెం ఒక పది నిమిషాల తర్వాత ఉడకబెట్టుకోవాలి. పది నిమిషాలు హైలోనే పెట్టుకోండి, కొంచెం మీడియంలో, హైలో అంటే మరీ ఎక్కువ వద్దు. ఇలా పెట్టుకొని కలుపుకోవాలి. వంకాయ ఏమాత్రం చిదవదండి, బాగుంటుంది. ఈ తెల్ల వంకాయ బాగుంటుంది నాకైతేను. చూడు ఎలా ఉన్నది అలానే ఉంటుంది. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత సిమ్లోనే పెట్టుకోవాలి. మూత పెట్టుకుని అరమూత పెట్టుకోవాలండి, పొంగు వస్తుంది లేకపోతే. అరమూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇదండి వంకాయ, రాయలసీమ special గుత్తి వంకాయ కూర ఇలా ఉంటుందండి. రాగి సంగట్లకు కానీ, చపాతీలకు కానీ, రైస్ లెగ్ కానీ, మసాలా రైస్లకి చాలా బాగుంటుంది. ఇలా ఉందండి. ఇంకా అయిపోయింది, ఫైనల్గా మూత పెట్టేసుకోవడమే. ఇదండి ఇవాళ నా వీడియోను. వీడియోకి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.